చిత్తూరు నడివీధి గంగమ్మ జాతర ధర్మకర్త గౌరవనీయులు శ్రీయుతులు CK బాబు గారు మరియు వారి ధర్మపత్ని శ్రీమతి లావణ్య గారి పర్యవేక్షణలో గత 4 దశాబ్దాలుగా ఈ యొక్క మన నడివీధి గంగమ్మ జాతరను వారు ప్రతి నిత్యము దాని గురించి ఆలోచన చేసి జాతర ముందర దీన్ని ఎంత ముందు ఎంత బాగా చేయాలనే ఒక ప్రేరణతో చాలా ఏళ్ళుగా ఒక్కొక్క సంవత్సరం తరతరాలుగా అమ్మవారికి ఆభరణాలు అయితేనేమి, నగలైతేనేమి, అదేవిధంగా అమ్మవారికి కావాల్సిన సమకూర్చినటువంటి పాత్రలు, కణాలు, తేర్లు, ఇట్లాంటి వివిధమైనటువంటి రకాల వస్తువులన్నింటినీ వారి యొక్క ఆదేశాల మేరకు మేము అందరూ ఉండి తయారు చేయించి ఈరోజు ఈ ఘన చరిత్ర కలిగినటువంటి చిత్తూరు నడివీధి గంగమ్మ జాతరను ఎంతో ముందుకు తీసుకెళ్తున్న వారి యొక్క పాత్ర చాలా అభినందనీయం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అమ్మవారికి కొన్ని ఆభరణాలు, బంగారు విలువైనటువంటి బంగారు వెండి ఆభరణాలు, ఫ్యాన్సీ నగల్ని తయారు చేయడం జరిగింది. అవన్నీ మీకు చూస్తాం. అందులో భాగంగా అమ్మవారికి 103 గ్రాములతో గౌరవనీయులు CK బాబు గారి యొక్క కుటుంబము 103 గ్రాముల యొక్క బంగారు విలువైన 10 లక్షల విలువైనటువంటి బంగారు బొట్టును తయారు చేయడం జరిగింది. తర్వాత వెండి నాగపడగను 1 కిలో వెండిని వారే ఇవ్వడం జరిగింది. అర కిలో వెండిని సతీష్ గారు ఇవ్వడం జరిగింది. 300 గ్రాములు సిఆర్సి రవి ఇవ్వడం జరిగింది. 300 గ్రాములు వెంకటేష్ ఇవ్వడం జరిగింది. తదుపరి 8 గ్రాములతో అమ్మవారికి బంగారు ముక్కటను గౌరవనీయులు వేమారెడ్డి కుమారుడు నితిన్ వెంకట సాయి నితిన్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఫ్యాన్సీ ఐటమ్స్ జ్యువెలరీను సిఆర్సి రవి గారు దాదాపు 60,000 రూపాయలతో ఫ్యాన్సీ ఐటమ్స్ ఇవ్వడం జరిగింది. ఈ నగలన్నీ ఈసారి అమ్మవారికి విశేష ఆభరణాలుగా ధరించడం జరుగుతుంది. ఇప్పుడు ముఖ్యంగా భక్తుల సౌకర్యార్థం ప్రతి జాతర కార్యక్రమాలు ప్రతి సంవత్సరం ఎలా జరుగుతుందో ఉదయాత్పూర్వం బాబు గారు ఉదయాత్పూర్వం వచ్చి అమ్మవారికి తెర తీయడం జరుగుతుంది. తెర తీసిన తర్వాత అంబలి పూజ జరుగుతుంది. మన medical and health department వారికి, ఫైర్ శాఖ వారికి, ఎండోమెంట్స్ వారికి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా ముఖ్యంగా వాళ్ళకి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
కార్యక్రమ వివరాలు. 13వ తేదీ ఉదయము ఉదయాత్పూర్వము సీకే బాబు గారి దంపతులచే గంగమ్మ తొలి పూజ నిర్వహించి పూజలు భక్తులకు స్టార్ట్ అవుతుంది. అమ్మవారికి అంబుళ్ళు నివేదన జరుగుతుంది. మధ్య సాయంత్రం 6 గంటలకు కుంభ నివేదన. ఉదయం 19 గంటలకు సీకే బాబు గారిచే రామలగ గుడి వీధిలోని జైన్ సంఘం వద్ద నీళ్లు, మజ్జిగ నిరంతరం 24/27 నిరంతరం మజ్జిగ పంపిణీ జరుగుతూ ఉందన్నమాట. ఉదయం 10 గంటలకు, 11 గంటలకు సీకే బాబు గారి దంపతులచే పుణ్యం గుడి వద్ద అన్నదానము. 13వ తేదీ మధ్యాహ్నం 12 గంటల నుండి రాత్రి వరకు మహాకుంభ నివేదన జరుగుతుంది. 14వ తేదీ 5 గంటలకు సాయంత్రం అమ్మవారి దర్శనం కల్పించబడును. 14వ తేదీ ఉదయం 11 గంటలకు మళ్ళా పుణ్యమ్మ గుడి దగ్గర సీకే బాబు గారి దంపతులచే అన్నదానం జరపబడును. 11 గంటలకు, 11:30 గంటలకు బజార్ వీధిలోని సిఆర్సి జ్యువెలర్సీ వద్ద సీకే బాబు దంపతులచే అన్నదానం జరుగును. సాయంత్రం 4 గంటలకు ముఖ్యంగా ఇక్కడి నుంచి కార్యక్రమము అమ్మవారి నిమజ్జన కార్యక్రమం. సాయంత్రం 4 గంటలకు పొన్నిమ్మ గుడి దగ్గర సీకే బాబు దంపతులు సారి తీసుకొని వస్తారు. గురునాథ థియేటర్ మీదకి వచ్చి పత్తి సిల్క్ జంక్షన్ నుంచి బజార్కి వచ్చి అమ్మవారికి సార సమర్పణ జరుగుతుంది. అక్కడి నుంచి అగస్తీశ్వర స్వామి గుడికి పోయి ఓం శక్తి భక్తుల విన్యాసాన్ని ప్రారంభిస్తారు. వారితో సీకే బాబు గారు వాళ్ళు వారు ఊరేగింపుగా వచ్చి మ్యాక్స్ దగ్గర అమ్మవారికి మా గజమాల సమర్పిస్తారు. మళ్ళీ రాత్రి 10, 11 గంటల, 11, 12 గంటలకు అమ్మవారి జలధి ప్రవేశంతో కార్యక్రమం పూర్తి అవుతుంది. ఈ యొక్క పై కార్యక్రమాలన్నింటికి చిత్తూరు భక్తులు, చుట్టూ పక్కల ఉన్నటువంటి తమిళనాడు, కర్ణాటక నుంచి వచ్చే భక్తులందరూ వచ్చి విచ్చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమాలన్నింటి భక్తులు సద్వినియోగం చేసుకుని అమ్మవారి గంగమ్మ వారి కృపకు పాత్రలని కోరుతూ మాకు ఈ సహాయం మాకు ఈ
ఈ ప్రతిష్టమైన నడివీధి గంగమ్మ జాతరకు గౌరవ ధర్మకర్త శ్రీ సికే బాబు గారు విచ్చేసి ప్రతిసారి మా కార్యక్రమం ఉంటుంది. చిన్న కార్యక్రమం అయినా కూడా ప్రజలు సేవ చేయాలన్న అంకితంతో మజ్జిగ, మినరల్ వాటర్, జ్యూసెస్ వితరణ చేసి జైన్ ప్రార్థన మందిరంలో వితరణ చేస్తున్నాం. అదేవిధంగా 2010లో ప్రారంభించింది. ఈ సంవత్సరం కూడా పొద్దున 7 గంటలకు దాన్ని ప్రారంభిస్తాము. దానికి మన గౌరవ సీకే బాబు గారు తన కుటుంబ సభ్యులతో సహా కలిసి వస్తారు, ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాము. మరియు ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమంటే, దీంట్లో మాకు సహకరించే వాళ్ళందరూ దయచేసి మరి ఈసారి అదే విధంగా సహకరించాల్సిందిగా కోరుతున్నాము.
నుంచి తీసుకొచ్చి వెహికల్ ఇటు వరకు వచ్చేది, ఇట్లా వెళ్ళిపోయేది. ఇప్పుడంటే అక్కడే ఆపేసుకుని తీసుకురావాలి. జనరల్ అట్లే వస్తారు, విఐపీ అట్లే వస్తారు, ట్రాఫిక్ కంజెషన్ అవుతుందేమో, ఫీల్ అవుతారేమో అని మా ఆలోచన. అందుకని మీతో ఒకసారి డిస్కస్ చేద్దాం అంత పర్మిషన్.
లేదు, ఇదే బెటర్.
మరి ఆటి నుంచి నడిపించేద్దాము.
అంతే.
ఓకే, రైట్.
ఏముంది నడిపి. అంతేలే, దేవుని దగ్గరికి వచ్చి నడుచుకొని వస్తారు కదా.
ఈ కార్లు.